హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా ఇంకా ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా క్రిస్పీగా చికెన్ పకోడీ రెసిపీ ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నానండి. ఇంకా ముక్కలు అసలు నూనెను కూడా పీల్చవండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ నేను ఈ చికెన్ పకోడీ రెసిపీ కోసం అయితే హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ వాడుతున్నానండి. మీ దగ్గర కనుక బోన్తో ఉన్న చికెన్ ఉన్నా పర్లేదండి. ఇక్కడైతే దీన్నే ఫ్రెష్ అంటారండి, ఇలా ప్యాక్ చేసి వస్తుంది. ఇప్పుడు ఇలా హాఫ్ కేజీ చికెన్ అయితే మనము చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడే చికెన్ పకోడీ క్రిస్పీగా ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా సాల్ట్ వాటర్లో కడుక్కున్న తర్వాత వెనిగర్ కూడా వేసి కొంచెం కడుక్కోండి. ఎందుకంటే ఇది ఫ్రెష్ కాదు కాబట్టి వెనిగర్ వేస్తున్నానండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసి కూడా కడుక్కోవచ్చు. ఇలా కడిగిన తర్వాత అయితే మనం పక్కన పెట్టేయాలి. అందులో వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు కొన్ని మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే హాఫ్ టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ 1 టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఆ తర్వాత చూడండి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, తర్వాత 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ బియ్యం పిండి, తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం ఇవన్నీ కూడా కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఎలాంటి మసాలాలు యాడ్ చేస్తలేనండి. దీంట్లో గరం మసాలా పౌడర్ కానీ జీలకర్ర, ధనియాల పౌడర్ ఏమీ యాడ్ చేయొద్దండి. జస్ట్ ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగైతే మనం కలుపుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేయొద్దండి, చికెన్ ముక్కలకు ఉన్నదే సరిపోతుంది. ఇలా బాగా మసాజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికైతే పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకోవాలండి. నూనె కూడా ఎక్కువగా వేయొద్దు, జస్ట్ ముక్క అనేది మునిగేలాగా మనము కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. నూనె మరీ హీట్గా కాకముందే మనము ఈ చికెన్ ముక్కలు అనేటివి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చూడండి, వేసిన వెంటనే అస్సలు కలపొద్దండి. కొద్దిసేపు తర్వాత ముక్క అనేది ఇలా దగ్గర పడ్డ తర్వాత కలిపేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం మంట మీదనే చేయాలండి. అప్పుడే మనకి ఈ చికెన్ పకోడీ అనేది బయట నుంచి క్రిస్పీగా ఇంకా లోపల టెండర్గా వస్తాయి. ఇలా రెడ్ కలర్లో కొంచెం బ్రౌన్ కలర్లో మారిన తర్వాత మనము ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇలాగే అన్ని చికెన్ ముక్కలు కూడా మనం ఒక్కొక్కటిగా మీడియం మంట మీదనే నూనె అనేది మరీ హీట్గా లేకుండా చూసుకుంటూ వేసుకోవాలండి. ముక్కలు మరీ ఎక్కువ కూడా వేసేయొద్దు, కొంచెం దూరం దూరంగా వేసేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు కలపొద్దు, ఇంకా మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అంతేనండి. ఈ రెండు పాటించినట్లయితే సూపర్ క్రిస్పీగా మనకి చికెన్ పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బ్రౌన్ కలర్లో మారిన తర్వాత మనము తీసేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే KFC chicken లాగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్నీ అయితే నేను ఇక్కడ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని జీడిపప్పులు ఫ్రై చేసి యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మా బాబు ఎక్కడి నుంచో చూసాడోనండి, డేగ కళ్ళు మా బాబువి జీడిపప్పు కోసం నా దగ్గరికి వచ్చి గొడవ పడుతున్నాడు.
చూడండి కౌంట్ చేసుకుంటున్నాడు ఎన్ని ఇచ్చానా అనేది. ఈ జీడిపప్పులను అయితే మనం ఒక గుప్పటి జీడిపప్పులు తీసేసుకొని ఇలా మిగిలిన పిండి ఉంది కదా దాంట్లో కలిపేసి ఇలా ఫ్రై చేసి మనం ఈ చికెన్లో యాడ్ చేసుకోవడమే. చూడండి చూస్తుంటేనే ఎంత బాగుంది కదా, కేఎఫ్సి చికెన్ కూడా పనికిరాదండి. ఆ తర్వాత అయితే కొన్ని కరిమాకు కూడా మనం ఇలా క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని ఇలా చికెన్ పై నుంచి యాడ్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు ఇంకా కరిమాకు యాడ్ చేసుకున్న తర్వాత చివర్లో 4-5 పచ్చిమిర్చి కూడా మనం ఫ్రై చేసి యాడ్ చేసుకుందామండి. ఈ పచ్చిమిర్చిని మధ్య నుంచి మనం జస్ట్ ఘాటు పెట్టి దాంట్లో కొంచెము సాల్ట్ ఇంకా ఆ పిండిలో కలిపేసి మనం ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని అవి కూడా మనము ఈ చికెన్లో యాడ్ చేసుకుందాం. చివర్లో చూడండి నిమ్మకాయ ఇంకా ఆనియన్ పెట్టుకొని మీరు తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూడండి లోపల ఎంత టెండర్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చికెన్ పకోడీ అయితే నేను పప్పుచారుకి సైడ్ డిష్గా చేశానండి. సండే రోజు చేశాను. పప్పుచారు చేశాను అనగానే మా వారు అయితే చికెన్ తీసుకురానా, చికెన్ పకోడీ చేస్తావా అన్నారు. ఇక్కడైతే ఇన్నునైతే తినమని నేను బలవంతం చేయనండి, కానీ ఇబ్బు ఎక్స్ప్రెషన్స్ బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. చూడండి బాగుంది అంటున్నాడు. ఇన్ను కోసం అయితే ఒక స్పెషల్ ఐటెం చేశానండి, అడిగేద్దాం. పెట్టి నీకోసం ఏం చేశాను?
స్ప్రింగ్ ఆనియన్ పకోడీలు చాలా బాగుంది దోస్తులు. ఇంత టైం నుంచి అడుగుతున్నా, మమ్మీ ఫైనల్లీ చేసేసింది. ఇబ్బుకి చూడండి, వస్తున్నాడు తీసుకొని పోతున్నాడు, వస్తున్నాడు తీసుకొని పోతున్నాడు.
ఇబ్బుకైతే చికెన్ పకోడీ బాగా నచ్చిందండి, ఇంకా మా వారికి కూడా నచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు
టేక్ కేర్, బాయ్ బాయ్ దోస్తులు, కలుద్దాం ఇంకొక వీడియోలో.